ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలో ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూలోని కొద్ది భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: స్వామి, భగవంతుడు హృదయమందు ప్రతిష్ఠితుడై ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం ఈశావాస్యమిదం సర్వం అని చెప్తున్నారు. సరే, అయితే మనము బాధపడే సమయంలో, హింస అనుభవించేటువంటి సమయంలో ఆయన ఎందుకు ప్రత్యక్షము కాడు? మరి హృదయపీఠములో ఉన్నాడని ఎట్లా నమ్మేది? స్వామి, రెండు కర్రలు తీసుకొని ఒకదానితో ఒకటి రాపిడి జరిపినప్పుడు అగ్ని బయలుదేరును. ఆ అగ్ని బయట నుండి రాలేదు, కర్రలోనే ఉన్నది. పాలలో వెన్న ఉన్నది. దానిని పెరుగు చేసి చిలికినప్పుడు వెన్న ప్రత్యక్షమవుతుంది. అట్లాగే దేవుడు మీలోనే ఉన్నాడు. అయితే ఆయనను సాధన చేత సాక్షాత్కరింపజేసుకోలేను. బోరింగ్ వేసి పంపు కొట్టి భూమి యొక్క లోపలి భాగంలో ఉన్నటువంటి పాతాళ గంగను పైకి తెచ్చి పంటకు ఉపయోగించుకున్న రీతిగా సర్వభూతాంతరాత్మకు పరమాత్ముణ్ణి సాధన చేసి ప్రత్యక్షం చేసుకొనవచ్చును. భక్తుడు: స్వామి, అందరూ ఆనందమునే ఆశింతురు. భగవంతుడు ఆనంద స్వరూపుడు, జీవుడు ఆనంద స్వరూపుడే. అయితే ఆ ఆనందమును ఎట్లు పొందవచ్చును? స్వామి, తుఫాను, వడగండ్ల వర్షము, మించు, ఉరుములు ఏమునన్ను చాతక పక్షి వాటన్నిటినీ కూడా లెక్క చేయక ఆకాశం నుండి పడే మొట్టమొదటి వర్ష బిందువులకై నోరు తెచ్చుకొని పైకి పారును. అంతే చాలు. ఆ నిర్మల నీటి బిందులతో దాని ఆకలి తీరును. నేలపై పెద్ద ప్రవాహమునైనను దానికై అది ఆశపడదు. అట్లాగే భగవదానందమును అందుకోవాలనన్నా ప్రాపంచిక సొమ్ములన్నింటినీ తిరస్కరించవలను. అప్పుడే నిజానందము దొరుకును. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.